రాజన్న సిరిసిల్ల జిల్లా అగ్రహారంలో శ్రీ గాయత్రి మహాయజ్ఞాన్ని వైభవంగా చేపట్టారు. రాజన్న సిరిసిల్ల జిల్లా అగ్రహారంలో నూట ఎనిమిది కలశాలతో నూట ఎనిమిది కుండములతో గాయత్రి మహాయజ్ఞం జోడి ఆంజనేయ స్వామి పరిధిలోని శ్రీ ఫంక్షన్ హాల్లో ఐదు వందల ఎనిమిది కలశములతో రెండు వేల నాలుగు వందల ప్రమిదలతో దీప మహాయజ్ఞాన్ని చేపట్టారు. నూట ఎనిమిది కలశాలతో దేవాలయం నుండి ఫంక్షన్ హాల్కి ఊరేగింపుగా నిర్వహించారు. దాదాపు ఈ యొక్క ఊరేగింపులో మూడు వేల మంది భక్తులు పాల్గొన్నారు. గాయత్రి మహాయజ్ఞాన్ని ఘనంగా అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని మహాయజ్ఞాన్ని విజయవంతం చేశారు.
सर्पेभ्यो ये के च पृथिवीमनु ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्पेभ्यः नमः। ॐ सर्पेभ्यो नमः।
ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి.
वास्तु आवाहनम्।
ఆకుపచ్చ రంగు మీద.
ॐ वास्तोस्पते प्रतिजानिहस्मान् स्वावेशो अनमीवो भावानः यत्के महे प्रतितन्नजुषस्व शन्नो भवत्युपदेशं चतुष्पदे। ॐ वास्तुपुरुषाय नमः। सर्पेभ्यो ये के च पृथिवीमनु ये अन्तरिक्षे ये दिवि तेभ्यः सर्पेभ्यः नमः। ॐ सर्पेभ्यो नमः।
ఆవాహయామి, స్థాపయామి, ధ్యాయామి.
वास्तु आवाहनम्।
ఆకుపచ్చ రంగు మీద.
ॐ वास्तोस्पते प्रतिजानिहस्मान् स्वावेशो अनमीवो भावानः यत्के महे प्रतितन्नजुषस्व शन्नो भवत्युपदेशं चतुष्पदे। ॐ वास्तुपुरुषाय नमः।
ఆవా
ॐ भूर्भुवः स्वः सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। इदं गायत्र्यै इदं नमः।
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.